Hello everyone, welcome back to Baby's Kitchen 225. So ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఏమిటంటే జొన్న పిండితో చేసిన జావా. సో జనరల్గా పేషెంట్సే కాదు, ఇది ఎవరైనా తినాల్సిందే. అసలు మన పెద్దవాళ్ళు చేసిన తప్పేంటంటే మనకి ఇలాంటివన్నీ అలవాటు చేయకపోవడం. అట్లీస్ట్ ఇప్పుడైనా మనం తెలుసుకొని మనం అలవాటు చేసుకోవాలి, మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి కూడా అలవాటు చేయాలి. చిన్న పిల్లల కాడి నుంచి వాళ్ళు 6 మంత్స్ ఉన్నప్పటి నుంచి మనం కొంచెం ఉగ్గు లాంటిది పెడుతుంటాం కదా, అప్పటి నుంచే ఈ రాగి, జొన్న, సజ్జలు ఇలాంటి వాటివి జావలు వాళ్ళకి తాగిపించాలి. వాళ్ళే కాకుండా మనం కూడా తాగాలి, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది ఇది. ఇప్పట్లో ఉన్న ఈ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇది ఒక మంచి మెజర్ లాగా, మంచి ఉపాయం అన్నమాట. ఫుడ్ తీసుకునే ఆహారము మంచిగా ఉంటే మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావన్నమాట. అందుకని ఇలాంటివి తాగాలి. జనరల్గా ఎవరింట్లోనైనా ఇప్పుడు షుగర్ పేషెంట్స్కి డాక్టర్స్ ఏమని ప్రిస్క్రైబ్ చేస్తారు, వీళ్ళు ఇప్పుడు రాగి జావ తాగాలి, జొన్న పిండి జావ తాగాలి, జావలు గంజిలు ఇలాంటివి తాగాలి అని అంటారు కదా. సో అవి అంత కఠినంగా తాగడం అంటే చాలా కష్టం ఎవరికైనా. సో దాన్ని మనం టేస్టీగా ఎట్లా చేసుకోవాలి అనేది ఇవాల్టి రెసిపీ. చాలా సింపుల్ అండ్ ఈజీ చిన్న రెసిపీయే, కాకపోతే బెనిఫిట్స్ మాత్రం చాలా ఎక్కువ. మనకు తెలియక మనము తాగము, కానీ తాగాలి. అందరూ ఏ వయసు వాళ్ళైనా కూడా తాగాల్సిందే ఇది. తాగితే హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మంచి. So let us start the recipe.
పిండి జావ చేసుకోవడానికి మనము ఈ స్పూన్తో 2 స్పూన్ల జొన్న పిండి, అట్లాగే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని రెండింటిని చక్కగా ఉండలు లేకుండా ఇట్లా కలిపేసుకొని, అట్లాగే దీంట్లోకి మనము కొన్ని వెజిటేబుల్స్ మనకు నచ్చినవి, మనకి ఇంట్లో అందుబాటులో ఉన్న వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏంటంటే పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్, గోబీ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటితో నేను జొన్న జావ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు జొన్న జావ అనగానే అమ్మో ఏందా జావ ఏం తాగుతామా, గంజి ఏం తాగుతామని అనుకుంటారు కదా, అట్లాంటి వాళ్ళ కోసం మంచి రెసిపీ ఇది. ఓకే, ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసుకోండి వెజిటేబుల్స్ని వేగించడానికి. దీంట్లో ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ ముక్కలన్నింటినీ వేసుకుందాం. వీటిని కొంచెము మనము నూనెలో ఫ్రై చేసేసుకోవాలి, దోరగా వేగించుకోవాలి. కొంచెంగా వేగింది కదా, కొంచెం వేగింది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనము లైట్గా మనకి రుచికి సరిపడు ఉప్పు వేసుకొని ఒక్కసారి మళ్ళీ అంతా కూడా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక్కసారి మూత పెట్టి తీస్తే ఏమవుతుందంటే ఆవిరికి ఉప్పు వేసాం కదా, ఉప్పులో నీళ్లు ఆవిరికి కొంచెం ఆ వెజిటేబుల్స్ అనేది ఉడికినట్టుగా అవుతాయి. పెద్దగా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా కచ్చాగా ఉంటేనే మనకి జావ తాగేటప్పుడు ఆ వెజిటేబుల్స్ వస్తూ ఉంటే చాలా బాగుంటుంది. తీసేసి ఇప్పుడు ఇందులో మనము కలిపి పెట్టుకున్న జొన్న పిండి ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి. జొన్న పిండి ఒక్కసారి కలుపుకుంటే కింద అంతా ఉండిపోతుంది కదా పిండి అనేది, మంచిగా నీళ్ళలో కలిసిపోతుంది. కొంచెం గిన్నె కడిగిన నీళ్ళు కూడా వేసేస్తాను ఇందులో. 2 అంటే 2 నిమిషాలు కూడా పట్టదు. కొంచెం చిక్కబడుతుండగానే తీసేయాలి. మీకు ఇంకొంచెం కావాలి అని అంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు మీ రుచికి. నేను ఆల్రెడీ చిల్లీ వేసాను కాబట్టి వేయట్లేదు, లేకపోతే వేసుకుందాం ఒక చిటికెడంతా. ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు పడుతుంది ఇంకా. ఇందులో మీరు కావాలంటే నానబెట్టుకున్న స్ప్రౌట్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
మూత పెట్టుకుంటే ఏమవుతుందంటే చక్కగా ఉడికిపోతుంది. సో ఉడికిపోయింది కదా, కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తాను నేను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే ఏంటంటే పెప్పర్ పౌడర్ లేకపోతే చిల్లీ, ఈ రెండే వాడాలి, కారం పొడి వాడొద్దు ఈ జావలు వీటికి. So ready. కొంచెం తిక్కుగా ఉంది కదా, కొంచెం నీళ్ళు పోసేసుకుంటే చాలు. మనకు మెయిన్గా తిక్కు కావాలి, ఎందుకంటే జొన్నపిండి అనేది ఉడకాలి. మంచిగా ఉడికితే రుచి బాగా ఉంటుంది, లేకపోతే ఆ పచ్చి వాసన అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు ఇది ఉడికింది కదా, ఇంత చిక్కగా తాగలేం కాబట్టి కొంచెం నీళ్ళు పోసేస్తాను దీంట్లో. సో 2 మినిట్స్లో మన జొన్న జావా రెడీ. స్వీట్ కార్న్ కూడా వేసుకోండి, స్వీట్ కార్న్స్, వెజిటేబుల్స్, స్ప్రౌట్స్ ఏది వేసుకున్నా కూడా బాగుంటుంది. సో జొన్న జావ ఎట్లాగైనా తాగాలి అనుకున్నప్పుడు దాన్ని ఎంత టేస్టీగా అంటే ఎట్లా టేస్టీగా చేసుకుంటాము అనే దానిపైన ఉంటుంది మనము తాగేది. సో ఇట్లా వెజిటేబుల్స్ వేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా బీనీస్, క్యారెట్, గోబీ, పచ్చిమిర్చి వేసిన జొన్న జావా. ఇప్పుడు ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. సో దీన్ని ఇప్పుడు తాగేద్దాం. సో హెల్తీగా ఉండడానికి కొన్ని కొన్ని ఇలాంటి జొన్న జావా, రాగి జావా తాగాలి అని అంటారు కదా. జొన్న జావా మెయిన్లీ షుగర్ పేషెంట్స్కి, మళ్ళీ బోన్స్కి మంచి బలాన్ని ఇస్తుంది కదా, ఎముకలకి. సో ఇలాంటిది మాత్రం తప్పకుండా తాగాలి. సో తాగాలి అన్నప్పుడు దాన్ని టేస్టీగా చేసుకొని తాగాలి. మనకు విసుగు అనిపించదు అనమాట, అబ్బా ఏం తాగుతాం ఈ జొన్న జావా, ఈ గంజిలు ఇవన్నీ. కానీ వాటిని కూడా ఎట్లా టేస్టీగా చేసుకోవాలి అని అంటే ఇదిగోండి ఇట్లా చేసుకోవాలి. సో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసము చూడండి Baby's Kitchen 225.